ఓరే ఏం మళ్ళా వచ్చినావా? ఏం చెప్పినావు నువ్వు? ఎందుకురా స్వామి నన్ను సావదొప్పుతున్నావు? నీ కనపడి నీ రక్తం తాగుతా కొడక నువ్వు చేసే పనులు. సునీతారెడ్డి ఒక దిక్కో, ఆ బీటెక్ రవి ఒక దిక్కో, వీళ్ళ ముగ్గురు పోరులు తట్టుకోలేక పాటు అన్న అధికారంలో ఉంటాడని చెప్పినావా లేదా? కొంపలో ఎంతమంది ఉంటే అంతమందికి ఏం పప్పులు బెల్లాలయ్యా పంచనా? బొత్స సత్యనారాయణ తండ్రి అంటాడు ఏందిరా అన్నరే? ఓరే ఏం మళ్ళా వచ్చావా? నీ ఆత్మనే కదా ఎండేది, నీకు ఏం కావాలా? ఎందుకురా స్వామి నన్ను సావదొప్పుతున్నావు? కాదురా ఏం కావాలా ఏమంటున్నావా ఎవరేం తెలీదా? ఆ ఏడు స్వామితో పూజలు గడ చేయించినా కదా నాకు కనపడకుండా పోతావు, ఈ ఆత్మలతో నేను మాట్లాడలేనని చెప్పి పెద్ద పెద్ద పూజలు గడ చేశాం కదరా. కామాఖ్యమ్మ దేవాలయాన్ని గడ పోయించాడు పూజలు చేసి వచ్చేదానికి. అన్నకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది వచ్చాయి. ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉంటాడని చెప్పినావా లేదా? మరి ఈరోజు ఆడుదాం ఆంధ్ర టీముకు సెలెక్ట్ అయ్యేట్టుగా పదకొండు మందిని చేసినావే. కాదు నీ పాత్ర ఏమో ఏ కాదురా, నువ్వు ప్రతిరోజు మాట్లాడుతూనే ఉన్నావు అన్న గురించి. నువ్వేమో అన్నకు డ్యామేజ్ జరగకూడదు డ్యామేజ్ జరగకూడదు అంటావు. వాళ్ళేమో కూటమి వాళ్ళేమో ఎన్ని స్థానాలు గెలిచినారో, మన అన్నకు పదకొండు వచ్చినాయి, నూట యాభై ఒకటి ఉన్నాయి, మధ్యలో ఐదు లేపి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి మిగిలబెట్టినారు. ఏం చేసినావు నువ్వు అన్నకు సహాయం అది చెప్పు ముందు. కాదురా వరి కాదు, ఏం చేసినావు అన్నకు సహాయం అంటున్నావా? నాలుగైదు నెలల పాటు మన కండువాను పక్కలో నిద్రలో నిద్రపోతా కదా, కండువాను పక్కలో పెట్టుకొని నేను ఏమి రూంతా పనిచేసినానా ఆహర్నిశలు పనిచేసి నాకు ఎక్కడేకి అన్నకు డ్యామేజ్ జరగకుండా, అన్నకు కానీ అన్నతో పాటు పనిచేసే వాళ్ళ మంత్రివర్గంలో ఎవరికి డ్యామేజ్ జరగకుండా, శాసనసభ్యులకు ఎవరికి డ్యామేజ్ జరగకుండా, ఎక్కడైనా సరే ప్రతిపక్షాల వాళ్ళు మాట్లాడినారంటే వాళ్ళ మీదికి నేను ఏ విధంగా పోయి వాళ్ళని ఏ విధంగా టార్గెట్ చేసి మాట్లాడినానో తెలుగుదేశం వాళ్ళను వాళ్ళందరినీ కూడా, అంటే మన పార్టీ వాళ్ళు తప్పులు చేసినా కూడా అవి కూడా ఒకటి రెండు మాట్లాడినా, ఆపరేషన్లు అని చెప్పి చేసిన, ఆపరేషన్ ప్రతి నియోజకవర్గం గురించి ఆపరేషన్ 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 అని చెప్పి నలభై నియోజకవర్గాలకు పైన ఆపరేషన్లు చేసిన. అన్న అన్న కోసమే కదా ఇంత కష్టపడింది నేను. ఏం చేసినావు అని అడుగుతున్నావు నువ్వు ఈరోజా? నా తప్పు ఏముండదు, నేను ఏదైతే జరిగిందో అదే చెప్పిన ప్రజలకు. అది ప్రజలు నమ్మినారా నమ్మలేదనేది అది వాళ్ళు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏం జరిగిందో అది కూడా చెప్పకూడదా? నిజాలు నిజ నిజాలు కూడా చెప్పకూడదు ఏమరా? నిజాలు చెప్పినా బే. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, రే నువ్వు ఆ నిజాలు మాట్లాడినావు నాకిచ్చుకొని అన్నకు పదకొండు సీట్లు వచ్చినాయి అంటున్నారు, చేసిందంతా నువ్వేగి నేను అని చెప్పి మన పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు. దానికి ఏం చెప్తాము? ఇప్పుడు నువ్వేమో కరెక్ట్గా నిజాలే మాట్లాడినావు, నేను కూడా విన్నాలే కొన్ని, నాకు ఆత్మలే కదా, నువ్వేం చేసేది నాకు అంతా తెలుసు, ఆత్మని నేను చూస్తా ఉండు, నేను నీ చుట్టే తిరుగుతూ ఉంటాను, నేను కూడా, అర్థమైందా? నీ చుట్టే తిరిగి చూస్తా ఉండా. ఖచ్చితంగా నువ్వేమో కరెక్ట్గానే చెప్పినావు, కానీ ఎందుకు ఓడిపోయినారు? మంత్రులే ఓడిపోయినారా? ఆమె రగి నగిరిలో రోజా ఎట్టపోయింది తెలియలా, ఆ చిలకలూరుపేట రజనీ ఎట్టపోయిందో తెలియలా, ఎట్టబోయినారు వీళ్ళందరూ మంత్రులు, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళంతా సగంలోనే ఆ కౌంటింగ్ కేంద్రాల నుంచి బయటకు వచ్చినారు. నేను పిలిచినా కూడా పలకలా. ఆత్మగా నేను పోయి ఆపండి అంటే నేను వాళ్ళకి కనపడనులే, కనపడ నీకే కనపడేది, నేను నీకు కనపడి నీ రక్తం తాగుతా కొడక, నువ్వు చేసే పనులు ఏం చిన్నది ఇది చేసావు నువ్వా? సరే ఇప్పుడు నువ్వు అయితే మనకినే ఒక మాట చెప్పరా, అన్న దగ్గర ఏమన్నా నువ్వు డ్యామేజ్ చేసేట్టుగా ఏమన్నా మాట్లాడినావా ఎప్పుడన్నా? అన్నకో పులివెందుల్లో పులివెందుల్లో డ్యామేజ్ చేసేట్టుగా మాట్లాడుకుంటే ముప్పై వేలకి ఎందుకు పడిపోయినాయి అది చెప్పు నాకు. ముప్పై వేల పైనే మెజారిటీ తగ్గింది అన్నకు. కుప్పంలో ఎంత వచ్చిందా, పిఠాపురంలో ఎంత వచ్చిందా, మంగళగిరిలో ఎంత వచ్చిందా, మా నాన్నకి ఎందుకు తగ్గినాయి ఓయ్ అది చెప్పు నాకు. పిఠాపురంలో మనం ఆడలేని శ్రాప్ అంతా దించినాము, అయినా కూడా వాడేమి మనకేం మనల్ని ఎవరు దేకేవాడు ఎవరే ఎవరేగిన లేరు. డెబ్బై వేల పైన ఆయన మెజార్టీ వచ్చింది. ఇంకా nara lokesh కాడికి వద్దాం, మంగళగిరి కాడికి. మంగళగిరిలో ఇరవై ఐదు ఇరవై ఐదు రకాలైనటువంటి సేవలు, ఇరవై ఐదు రకాలైనటువంటి ఏదో అభివృద్ధి ఏదో చేసినా అంట ఆయన, మనకు తెలీదు. మనం ఏడ అభివృద్ధి చేస్తామో, మనం ఏడ సేవలు చేస్తామో, మన అన్న ఏమన్నా సేవలు చేస్తాడా, మన అన్న అభివృద్ధి చేస్తాడా? కాకి గడ నా ఎంగిలిసి అట్టు ఇదిలీడో అట్టటోడు ఇంకేం చేస్తాడు? నువ్వేంది నా మీద పడినావు ఈరోజా? సరే ఇంక కుప్పం అంటావా? కుప్పంలో ఆయన ఎన్నిసార్లు గెలిచినాడో, కుప్పాన్ని ఏ విధంగా ఇది చేసినాడు డెవలప్మెంటో, ఆడ ఇజ్రాయెల్ టెక్నాలజీ అంట, ఏది వ్యవసాయము అది ఎప్పుడో తెచ్చిపెట్టినాడు ఆడ. అన్న పులివెందులకి ఏం చేసినాడు? బస్ స్టాండ్కి అట్లా బొక్క ఏందో మాట్లాడుతున్నావు మళ్ళా. సరే నువ్వు నువ్వు అడిగిన దానికి నేను చెప్తా ఇండ్రవు. పులివెందుల్లో అన్నకు మెజార్టీ ఎందుకు తగ్గిందని నీకు వచ్చింది కదా, నీకు వచ్చింది నేను సమాధానం చెప్తా ఈను. శనాయన్ని ఎవడు చంపినాడో అది కన్నా అది కన్నా గట్టిన కన్నా పెట్టికన్నా ఉండు ఉంటే ఖచ్చితంగా అన్నే మళ్ళా ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి ఉండు. అట్టే చూసుకుంటే షర్మిల ఒక దిక్కో, సునీతారెడ్డి ఒక దిక్కో, ఆ బీటెక్ రవి ఒక దిక్కో, వీళ్ళ ముగ్గురు పోరులు తట్టుకోలేక ఫుల్ డ్యామేజ్, ఏం చేయలేకపోయినాం. ఏం చేస్తాము అసలు? అట్ట అన్న ఏమన్నా ఆ పులివెందుల్లో ఏమన్నా ఇది చేసినాడు పోయి ఏమి చేయలే. ఆ పులివెందుల్లో అధికారంలో ఉన్నప్పుడు పులివెందుల్లో తిరగాలన్నా కూడా ఆ బారికేళ్ళు తప్పుడు బండలు ఆపుతీమి, షట్టర్లు ఎత్తిమి, పరదా పట్టలు కట్టుకొని అది మన బతుకైపోయా. ఇక అట్ట యాటి నుంచి వచ్చాయి మెజార్టీ, యాడి నుంచి వచ్చాయి? మేము నాకు బట్టినా ఏమిరా స్వామి నువ్వు ఈరోజు నేనేం చేశాను నీకు, నా మీద తగులుకోవడం ఎంత గట్టిగా? బొత్స సత్యనారాయణ తండ్రి అంటాడు ఏందిరా అన్నరే, తండ్రి లాంటోడు తండ్రి లాంటోడు అన్నాడే. తండ్రికి దిక్కులే అంటానే అసలే కంటికి కనపడలేదా, తండ్రి కనపడలా, తండ్రి పెళ్ళామ కనపడలేదా? అదే తండ్రి పెళ్ళాం అంటే మళ్ళీ ఆమె కాదులే స్వామి, సత్యనారాయణ బొత్స సత్యనారాయణ భార్యలే, విజయవాడ ఇది విజయవాడ అంటున్నా, విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసిన ఆమె ఎట్టపోయింది, కంటికే కనపడలేదా?
కాదు ఇప్పుడు ఆయన ఆయన గెలచకపోయా, ఆమె గెలచకపోయా, తండ్రి లాంటి వాడినే గెలిపించలేకపోయినాడు లేరా. అంటే ఏడొకటి ఉన్నది రో మళ్ళా నువ్వు. ఆ ఒకప్పుడు విజయమ్మ కూడా పోటీ చేసింది దాని నుంచే ఆమె పోయింది చక్కలగడ్డలేకి కంటి కనపడలా. అప్పుడు మళ్ళీ అన్నయ్య ఓడించినాడు అని చెప్పి కూడా అన్నారు ప్రతిపక్షాల వాళ్ళు సింపతి కోసం. మన బతుకంతా ఏంటంటే సింపతే కదా. సరే ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఎందుకు ఓడిపోయినాడు, బొత్స సత్యనారాయణ తండ్రి ఎందుకని అన్నాడు. విజయమ్మ చాలా బాధపడుతుంది దీనికి. ఖచ్చితంగా విజయమ్మ ఏంది పైన కూడా ఆయన రాజశేఖర రెడ్డి కూడా నిండు అసెంబ్లీలో నన్ను పైగా తిట్టినాడు రా వాడు, వాడిని పట్టుకొని నా కొడుకు తండ్రి లాంటోడు తండ్రి లాంటోడు అంటున్నాడు రా అని చెప్పి ఆయన బాధపడుతున్నాడు. దీనికి ఏంది నువ్వేం సమాధానం చెప్తావు చెప్పా? కాదురా ఇప్పుడు నువ్వు బాగానే ఉండదు నువ్వు చెప్పేదేమో తండ్రి లాంటోడు సరే పెద్దోడు అనుకోలేబా, ఏదో అసెంబ్లీలో తిట్టినాడు విజయమ్మ ఉన్నింది అందరూ ఉన్నారు అది ఓకే పక్కన పెడదాంలే. కొంపలో ఎంతమంది ఉంటే అంతమందికి ఏం పప్పులు బెల్లాలయ్యా పంచనా, ఎమ్మెల్యే టికెట్లు ఎంపీ టికెట్లు గినాయి. తమ్ముడు పోయా, వాడు సీను పోయా, అదే కోడి కత్తి ఇచ్చినోడు ఓడు బినాడు, తండ్రి లాంటోడు ఈ చీపురుపల్లిలో ఈడు బినాడు. ఈ నుంచి వైజాగ్ ఎంపీగా నలుగురు కొంప కొంపే ఎలుగోళం అయిపోయింది. కొంపలో ఈడు గెలిచిన పాపాన పోలా అందరూ నాకించుకొని ఏం చేస్తావో చేసిన పనులు అటాటి అంద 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 అంటానే నువ్వు చేసే అవినీతి నువ్వు చేసివి, నువ్వు చెప్పే పనులు నువ్వు చేసివి, టీచర్ని బదిలీ చేయాలన్నా అది లంచాలు తీసుకొని వాడిని బదిలీ చేయకపోతేవి సరే లెక్క తీసుకున్నావురా, తీసుకున్నప్పుడు వదిలేయచ్చు కదా వాడిని, ఆడికి కావాలంటే ఆడికి నువ్వు నేను పలానా సాటుకు పోవాలా నేను పలానా ఊరికి పోవాలంటే ట్రాన్స్ఫర్ చేస్తాను అని చెప్పి ఐదు లక్షలు ఆరు లక్షలు లెక్క దొబ్బుతీవి. దొబ్బినప్పుడు తీసుకొని చేయాలి లేదా వాళ్ళు అట్నే దొబ్బినారు. ఇప్పుడు సరిపోలా ఇంకా నువ్వు అవన్నీ నన్ను అడగకాకు నాకు తెలియదు రే స్వామి నైనా. ఏది ఏమైనప్పటికీ అన్నేమో ముప్పై సంవత్సరాలు గెలిచాలని అనుకున్నా ఎత్తిపోయినాడు, నాకు తెలియదు. ఇంకా ఈ నత్తోడు బొత్స సత్య ఈడు ఆగడు, ఈడు ముసలి నా కొడుకు అయిపోయింది సీను, ఎత్తిపోయింది కంపెనీ. సరిగ్గా గుద్ద మూసుకొని ఇంట్లో కూర్చుంటే పోలా. ఏదో నవరత్నాల కింద తొమ్మిది వచ్చాయనుకున్నాము, తొమ్మిది కాకుండా రాష్ట్ర ప్రజలు ఇంక రెండు ఎగట్లా పదకొండుగా ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర అనే టీంకి సరిపోయినారు పదకొండు మందిని. ఈడు ఇంకా ఈ పదకొండు కూడా నాకిచ్చుకొని పోవాలా నందా అంటానే ఈ పదకొండు నాకిచ్చేదాకా ఈడు ఆగే పరిస్థితి లేదు. మళ్ళా బయటకు వచ్చి పెద్ద పెద్ద కోతలు కూర్చున్నాడు, ఎందుకో మరి తెలియదు. ఈడే తొమ్మిదో తేదీ ప్రమాణ స్వీకారం అన్నాడు, ఈడే మళ్ళా బయటకు వచ్చి ఏందో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ పదకొండు మంది పోయేదాకా ఈ నిద్రపోయే మందలు లేడు. నువ్వు పోరా స్వామి, నేను ఇంకా ఏను స్వామి కాడికి పోయి తాయతన్నా కట్టించుకోవచ్చు నాకు కళ్ళలేకొచ్చున్నాను పో నేను.